తెలంగాణ ప్రభుత్వం గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేసింది. డిసెంబర్లో ఈ పరీక్షను నిర్వహించే అవకాశం ఉంది. డీఎస్సీ కారణంగా గ్రూప్ టూను వాయిదా వేయాలని అభ్యర్థులు కోరటంతో ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ ఈ నిర్ణయం తీసుకుంది. జూలై పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఐదవ తేదీ వరకు డీఎస్సీ పరీక్షలు జరుగుతున్నాయి. ఈ పరీక్షలు పూర్తయిన రెండు రోజుల్లోనే గ్రూప్ టూ పరీక్షలున్నాయి. దీంతో ఒకేసారి పరీక్షలు పెడితే తాము ఎలా ప్రిపేర్ అవుతామని వెంటనే గ్రూప్ టూను వాయిదా వేయాలని అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరారు. డిగ్రీ పూర్తి చేసిన లక్షలాది మంది గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతున్నారు. వారిలో డీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న వారు కూడా ఉండటంతో రెండు రోజుల వ్యవధిలోనే డీఎస్సీ, గ్రూప్ టూ పరీక్షలను ఎలా నిర్వహిస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీలలో గ్రూప్ టూను నిర్వహించడం వల్ల డీఎస్సీకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఈ గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అయ్యేందుకు సమయం కూడా ఉండదని కొద్ది రోజులుగా ఆందోళనలు చేపడుతూ వచ్చారు. అలాగే గ్రూప్ టూలో పోస్టులను కూడా పెంచాలని అన్నారు. ఈ విషయంపై తాజాగా చర్చించిన ప్రభుత్వం గ్రూప్ టూను వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది. ఈ పరీక్షలను ఎప్పుడు నిర్వహిస్తారన్నది త్వరలోనే ప్రకటించనున్నారు. అయితే నిరుద్యోగులు కోరినట్టుగా పోస్టులను పెంచి పరీక్షలు నిర్వహిస్తారా లేదా అనే విషయంపై కొద్ది రోజుల్లోనే క్లారిటీ రానుందని సమాచారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.